ఇలా వచ్చండి, ఎలా వచ్చండి. ఇక పిల్లలు అక్కడ మీరు కూడా కమాన్, రావాలి రావాలి రావాలి. ఒకసారి ఒకసారి ప్లీజ్ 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 ప్లీజ్. రా శనిబాబు రావాలి రావాలి.
యోసేపు మరియమ్మ నాకు వలె
జనం తక్కువగా ఉన్నారు, రావాలి. మీరందరూ లేచి రావాలి. యూత్ పిల్లలందరూ లేచి రావాలి. జిమ్మి లేస్తావా సార్? అదే వచ్చేయండి వచ్చేయండి వచ్చేయండి. రావాలి రావాలి రావాలి. ఇటువైపు కొంతమంది, ఇటువైపు కొంతమంది, ఇటువైపు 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 కొంతమంది, ఇటువైపు రండి కొంతమంది.
మేము వెళ్ళి చూచినాము స్వామి యేసునాథుని, మేము వెళ్ళి చూచినాము స్వామి యేసునాథుని, ప్రేమతోకి వచ్చినాము వామనంబు వెళ్ళగా, ప్రేమతోకి వచ్చినాము వామనంబు వెళ్ళగా,
చాలు ఇక, చాలు చాలు. వెరీ గుడ్. టైం లేదు కాబట్టి మిగతాది రేపు పాడదాం. రెడీ? హ్యాపీ అది హ్యాపీ హ్యాపీ కూడా
సంధ్య ఇది
ఇప్పుడు మేము హ్యాపీ క్రిస్మస్ చెప్తూ మేము కేక్ కట్ చేస్తాం. మేమందరం హ్యాపీ హ్యాపీ క్రిస్మస్ చెప్తూ మేము కేక్ కట్ చేస్తాం. మాతో కలిసి మీరు కూడా హ్యాపీ క్రిస్మస్ చెప్తే బాగుంటుందని అనుకున్నాం. ఇందులో ఒక చక్కటి క్రిస్మస్ తాతున్నాడు, అలాగే చక్కటి ఆ ఫ్లవర్స్ ఉన్నాయి, చక్కటి గొర్రె చెర్రీస్ ఉన్నాయి, చక్కటి
వెళ్ళు.
ఆ రెండు కళ్ళు ఉన్నాయి, చక్కటి స్టార్ ఉన్నాయి. Very good. ఇప్పుడు చెప్తామా హ్యాపీ హ్యాపీ క్రిస్మస్? ఆహా, చెయ్యాలి అనాలి, ఎలా అనాలి? అందరూ చెయ్యాలి, పైకి ఎత్తండి చెయ్యి చక్కగా.
ఆంటీ ఆంటీ వెళ్ళు.
అందరు చెయ్య, అందరు చెయ్యి ఎత్తాలి. అందరూ ఎత్తుతున్నారా? రెడీ రెడీ రెడీ. మీరు కూడా మీరు కూడా ఒక చెయ్యి ఎత్తండి, కుడి చెయ్యి ఎత్తండి, కుడి చెయ్యి ఎత్తండి, ఎత్తండి. Happy happy Christmas, merry merry Christmas, happy Christmas, merry Christmas, happy happy. పట్టుకోండి, అందరూ పట్టుకోండి, పట్టుకోండి, మీరు పట్టుకోండి, పట్టుకోండి. ఒకసారి సౌండ్ తగ్గియాలి, సౌండ్ పట్టుకోండి, మీరు కూడా పట్టుకోండి, పట్టుకోండి, కలిసి పట్టుకోండి, కలిసి పట్టుకోండి. Happy Christmas, happy happy Christmas చెప్పరే. Happy happy Christmas, happy happy Christmas, happy happy Christmas, merry merry Christmas, happy Christmas.
ఏక చాలు, ఏక చాలు, వదిలే వదిలే వదిలే. రైట్. సన్నీ ఏడి? సన్నీ ఏడి? సన్నీ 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 ఆ? బయట ఉన్నారా? తీసుకెళ్ళి గబగబా కట్ చేసేయాలి. కట్ చేసి రెడీ చేసేసారు. ఇప్పుడు వీళ్ళందరికీ పెడితే ఇక్కడ అయిపోద్ది, అందుకనే.